అందుకేనా అమ్మ మీరు pranavashram స్థాపించింది?
pranavashram నేనేం పెట్టాలని నేను పెట్టలేదండి. కాకపోతే ఏంటంటే ఆ ఓంకారమే నా జీవితం అయిపోయింది కాబట్టి ఆ ఓంకారంతోటే నాకు ఇంత ఆనందం కలిగింది కాబట్టి ఎంతోమంది ఆ ఆనందం పొందుతున్నారు. అది అనుకోకుండా అది అలాగా జరిగింది. అయితే ఎంతోమంది ఎంతోమంది అక్కడికి వచ్చి ఆ ఓంకారంతో సాధన చేసుకోవడానికి అనుకూలమైన వాతావరణం. మీరన్నట్టు స్త్రీగా కొంత నేను ఇబ్బంది పడ్డ మాట వాస్తవము. అంటే ఆత్మగా స్త్రీ పురుష భేదం లేదు, శరీరంగా బయట ఈజీగా తిరగలేము. లేకపోతే ఇప్పుడు మహాత్ములు పర్వత శ్రేణుల దగ్గరికి వెళ్ళి తపస్సు చేసుకుంటున్నారు. ఒక స్త్రీగా అంత దూరం వెళ్ళలేరు. గృహస్థులు గృహస్థులు అంత దూరాలు వెళ్ళి గృహాన్ని వదిలి లేకపోతే బాధ్యతలు వదిలి సాధన చేయలేరు. కానీ ఎంతోమంది గృహస్థులు సాధన చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, సాధన చేయాలని పట్టుదల ఉంటుంది, కానీ కుదరదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, సెక్యూరిటీ ప్రాబ్లం ఉంటుంది స్త్రీకి, గృహాన్ని వదిలి వెళ్ళలేరు. ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ మేము కూడా ఫేస్ చేసాం కాబట్టి ఎంతోమంది స్త్రీలు అక్కడే ఉండి అనువుగా సాధన చేసుకోవడానికి అనువుగా ఉంటుందని అది ఈశ్వర నిర్ణయము. భగవంతుడు మనకు అవకాశం ఇవ్వకపోతే ఏమీ చేయలేము. స్త్రీయా పురుష పురుషుడాని కాదు, ఎవరైనా సరే గృహస్థుగా ఉంటూ సాధన చేయాలనంటే ఒక అనువైన వాతావరణము ఉంటే బాగుంటుంది. ఒకప్పుడు ఇల్లే అనువైన వాతావరణం కింద ఉన్నాము. అయితే అది జనం పెరిగే కొలది భగవంతుడిచ్చిన అవకాశం అది ఆశ్రమం నిర్మాణం అయ్యింది. ప్రత్యేకంగా అనుకుని చేయలేదండి, అది ఆటోమేటిక్గా అలా నిర్మాణం అయింది.
pranavashram ద్వారా జరిగే కార్యక్రమాలన్నింటినీ కూడా మన వాళ్ళందరికీ వివరిస్తారని ఆశిస్తున్నాం.
ప్రణవాశ్రమంలో సాధనే ఎక్కువగా ఉంటుందండి, కాబట్టి ఆ సాధనకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. అలాగే తప్పనిసరిగా నిష్కామ కర్మ కూడా ఉంటుంది. అక్కడ ఏమి ఉట్టినే అంటే వచ్చి ఒట్టి సాధనే కాకుండా ధ్యానము, సత్సంగము, కర్మయోగము తప్పనిసరిగా మూడింటికి ఇంపార్టెన్స్ ఉంటుంది. క్లాసులు ఆన్లైన్ క్లాసులు జరుగుతూ ఉంటవి. ఆఫ్లైన్లో అంటే తెల్లవారుజాము నాలుగున్నరకు ఒక మెడిటేషన్ ఉంటుంది, ఆన్లైన్ క్లాస్ మధ్యాహ్నం ఉంటుంది. ఎవ్రీ సండే డైరెక్ట్గా ఒక క్లాస్ ఉంటుంది, అది ఎవరైనా రావచ్చు. ఎప్పుడు క్లాసు జరిగిన మూడింటికి ఇంపార్టెన్స్ ఉంటుంది, ధ్యానానికి, జ్ఞానానికి, అలాగే కర్మయోగానికి. ఇవి ఉంటాయి. ఇంకా ఏవో మామూలుగా బయట పేదలకేవో ఇచ్చేవి అవన్నీ జరుగుతూనే ఉంటాయి.